హలో అన్న.
హాయ్ అన్న.
నా నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయినా, మరి ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అవునన్న, tdp వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం.
అంటే jagan గారి పరిపాలన బాగలేదంటారు ఇప్పుడు?
అస్సలు బాగాలేదన్న. ఇప్పుడు రాష్ట్రం డెవలప్ కావాలంటే సంక్షేమ పథకాలు కాదు కావాల్సింది. మనకు ఆర్థికంగా కొన్ని IT సెక్టార్లు కానీ, కొన్ని కంపెనీలు కానీ, కియా లాంటివి, ఎంజీ లాంటివి కొన్ని కంపెనీలు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వస్తే కొన్ని కొంతమంది యువతకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకు మంచి శాలరీలు వచ్చినప్పుడు మనకి ఏ సంక్షేమం అవసరం లేదు. మనం సొంత కాళ్ళతో మనమే చేసుకోవచ్చు అన్నీ. అవన్నీ ఇవ్వకుండా సంక్షేమ పథకాలన్నీ లక్షల అప్పులు చేసి లక్షల అప్పులు చేసేసి ఇప్పుడు ఇచ్చి, ఇప్పుడు ఒక్కొక్క ఆటో ఆటో వాళ్ళు ఉన్నారు. ఆటో వాళ్ళు చెప్తున్నారు డైలీ, నేను వింటున్నా, ఎట్లా అంటే వాళ్ళకి సంవత్సరానికి పదివేలు అని ఇస్తున్నా అంట. రోడ్డు మీద ఫొటోస్ కొట్టి చాలా వసూలు చేయడం,
అంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం వల్ల అంటే పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి లాభం అనుకోవచ్చు కదా మనము.
అవి లాభం అనుకోవచ్చు. మరి దాన్ని అప్పు చేసి ఇస్తుండు కదా. ఇప్పుడు నీకు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ సిటీ అంటే ఇక్కడ సంక్షేమం ఇస్తున్నారు అంటే ఒకప్పుడు CHANDRABABU NAIDU IT sector దాన్ని నిలబెట్టిండు కాబట్టి, ఇన్కమ్ ఉంది కాబట్టి దాన్ని దాన్ని కవర్ చేసి ముందుకు తీసుకెళ్ళాం. ఇప్పుడు మనకు అక్కడ అసలు IT sector అని కాదు, ఎలాంటి ఇండస్ట్రీ లేదు, ఒక ఫార్మాసిటీ కానీ ఏది లేదు. లేకపోయేసరికి ఇప్పుడు అక్కడ ఆర్థికంగా లేక అప్పులు చేసి సంక్షేమ పథకాలు ఇస్తుండు.
అంటే
రేపు ఆ సంక్షేమ పథకాలు ఇచ్చినందుకు రేపటి రోజు ఎవరి మీద పడతాయి అవి? పుట్టే పిల్లల మీద కూడా అప్పు పడుతుంది. కాబట్టి ఈ CHANDRABABU NAIDU చేసేది ఏంటంటే సొంత స్వయం ఉపాధి కల్పించాలి ఎవరికైనా. ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే కుట్టు మిషన్లు ఇచ్చి కుట్టి చేయడం, ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే చేనేత వర్కులు ఇవ్వడం, స్టూడెంట్స్ ఉన్నారంటే వాళ్ళకి IT సెక్టార్లు, సాఫ్ట్వేర్లు, ఫార్మాసిటీలు తెచ్చి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం, ఎంబీబీఎస్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇచ్చి వాళ్ళని చదివిపించడం, ఇలాంటివి చేసి కొంచెం ఆర్థికంగా రాష్ట్రం బలపడడం. amaravathi ని ఈ పాటి ఆయన ఉండుంటే ఈ పాటి amaravathi కంప్లీట్ అయ్యేది. ఇప్పుడు బయట వాళ్ళకి మీది ఏ ఇక్కడ అంటే ap అని చెప్పాలంటే సిగ్గేస్తుంది. మూడు రాజధానులు అన్నాడు, ఏ రాజధాని లేదు, ఏ రాజధాని చెప్పాలో అర్థం కాక చెప్పడమే మానేసి.
అంటే కరోనా వచ్చింది కాబట్టి డెవలప్మెంట్ చేయలేకపోయాను, ఇంకో ఐదు సంవత్సరాలు ఇస్తే అభివృద్ధి అనేది జరుగుతుంది అంటున్నారు.
కరోనా ఎన్ని ఎన్ని రోజులు ఉంది? కరోనా మొత్తము అన్ని రాష్ట్రాలలో ఉంది కదా కరోనా. ఇప్పుడు మనతో పాటు వేరే దగ్గర ఉత్తరప్రదేశ్ దగ్గర కూడా రెండు స్టేట్లు విడిపోయినాయి. అక్కడ మరి వాళ్ళు డెవలప్ అయ్యారు కదా. ఇప్పుడు telangana కూడా మనతో పాటు సమానంగానే విడిపోయింది కదా. మరి వాళ్ళు ఎందుకు డెవలప్ చేసుకోగలిగారు? ఒక CHANDRABABU NAIDU ఒక పునాది వేసిపోతే దాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్లారు ప్లాన్తోని.
సరేనా. ఇప్పుడు అయితే PAWAN KALYAN, చంద్రబాబు కలిసి వస్తున్నారు కదా, దీనివల్ల లాభమా నష్టమా వాళ్ళిద్దరికి?
అవును, హండ్రెడ్ పర్సెంట్ లాభం. కాకపోతే చంద్రబాబు cm అయితే CHANDRABABU NAIDU అవుతాడు, PAWAN KALYAN కూడా దానికి ఒప్పుకుంటాడు. ఎందుకంటే PAWAN KALYAN కావాల్సింది ఏంటంటే అధికారం కాదు, ఫస్ట్ రాష్ట్రం బాగుపడితే ఆటోమేటిక్గా ఏజ్ ఉంది కాబట్టి ఇంకో ఫైవ్ ఇయర్స్కైనా టెన్ ఇయర్స్కైనా cm అయ్యే అవకాశాలు ఉన్నాయి, చిన్న ఏజ్ కాబట్టి. కానీ ఈ ఈ టర్మ్ దాటితే CHANDRABABU NAIDU ఏజ్ అయిపోయింది, చెయ్యలేడు అతను. ఈ ఐదేళ్ళు ఆయనకు వదిలేసి ఏం చేస్తాడంటే ఆపేసిన amaravathi ని కంప్లీట్ చేసి స్టూడెంట్స్కి కొంచెం న్యాయం చేస్తాడని మా ఉద్దేశం.
అంటే ఇప్పుడు CHANDRABABU NAIDU అధికారంలోకి వస్తే ఆగిపోయిన పనులు amaravathi కానీ, పోలవరం కానీ, ఆంధ్రాలో రోడ్లు కానీ, IT పరంగా అన్ని డెవలప్మెంట్ చేస్తారని నమ్మకం ఉందా మీకు?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది అన్న. పోలవరం సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిండు, థర్టీ పర్సెంట్ చేయడానికి వాళ్ళు అడిగితే ఆగు వెయిట్ ఎందుకు అని చెప్పి అనిల్ కుమార్ యాదవ్ ఇది అన్నాడు, తర్వాత అంబాటి రాంబాబు అన్నాడు. ఇంతవరకు థర్టీ పర్సెంట్లో టూ పర్సెంట్ కూడా చేయలేకపోయారు వాళ్ళు. హండ్రెడ్ పర్సెంట్ CHANDRABABU NAIDU వస్తే చేస్తాడు.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆంధ్రాలో ఏ పార్టీ రాబోతుందన్న?
tdp జనసేన పొత్తులో హండ్రెడ్ పర్సెంట్.
Thanks అన్న.
ఓకే అన్న, thank you.
Hello అన్న, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అన్న నెక్స్ట్?
చెప్పండి. మాకు CHANDRABABU NAIDU వస్తే బాగుంటుంది.